Waves Media Telugu mega job మేళాకు విశేష స్పందన. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం వింజనంపాడు గ్రామంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ సహకారంతో స్థానిక శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించినట్టు కళాశాల యాజమాన్యం తెలియజేశారు. ఈ జాబ్ మేళాకు 10వ తరగతి నుండి inter, ITI, diploma, degree, BTech, B pharmacy, M pharmacy, PG విద్యార్థులతో పాటు 18 నుండి 35 సంవత్సరాల మధ్య ఉన్నవారు మెగా జాబ్ మేళాకు అర్హులని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు, కిట్స్ కళాశాల చైర్మన్ కోయా సుబ్బారావు, రాష్ట్ర రైతు విభాగ మీడియా కోఆర్డినేటర్ గింజుపల్లి వెంకటేశ్వరరావు, జనసేన నియోజకవర్గ కోఆర్డినేటర్ కొరపాటి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి 36 కంపెనీలు ఆహ్వానించినట్టు తెలియజేశారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా ఈ జాబ్ మేళా నిర్వహించినట్టు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా రామాంజనేయులు తెలియజేశారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఉన్నత శిఖరాలను వెళ్లాలని డాక్టర్ రామాంజనేయులు కొనియాడారు.
Request our chairman sir to felicitate Vatticherukuru Mandal President Marri Sambasivarao garu.
District Collector, where he earned recognition for active implementation of the government, provided crucial support to the farmers and reduced agricultural risks. After retiring from the IAS, he earned active politics and following an initial electoral experience in 2019, won the 2024 assembly elections with a significant margin, reflecting strong public trust. As an MLA, Dr. Burla Ramanjaneyulu Garu focuses on development, welfare.
ఇందులో మనకి 3 నెలల నుంచి 6 నెలల కోర్సు ఉంటుంది. ఈ కోర్సులో ఉచితంగా 3 నెలలు ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది, అంటే భోజన వసతి కల్పిస్తాము. అలానే అకామిడేషన్, అక్కడే రూమ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే యూనిఫాము, తర్వాత వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ మెటీరియల్ కూడా అన్నీ ఉచితంగా ఇస్తూ, ఉద్యోగం వచ్చిన తర్వాత 6 నెలల పాటు మనం ట్రాక్ చేస్తాం సార్. ఈ 6 నెలల పాటు ట్రాక్ చేసినందుకు గాను, వాళ్ళు పనిచేసినందుకు గాను, ఇంతకుముందు తక్కువ శాలరీతో వెళ్తారు మనమంతా కూడా, ఎందుకంటే ఎంట్రీ లెవెల్ జాబ్స్. ఇందాక మన గౌరవ శాసనసభ్యులు గారు చెప్పారు.
అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారి సంజీవరావు గారు, ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో సీనియర్ లీడర్స్ అందరూ కూడా మోటివేట్ చేయడం ద్వారా ఇప్పటికే ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా దాదాపుగా 1005 మంది రిజిస్టర్ చేసుకోవడం జరిగింది.
ఈ జాబ్ మేళాను ఒక కాంప్రహెన్సివ్ సిస్టంలో తీసుకెళ్లాలనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, దాదాపుగా 36 కంపెనీలు వచ్చాయి. వారు 1150 వేకెన్సీస్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ వేకెన్సీస్కి కావాల్సినటువంటి స్కిల్స్ ఏంటి, టెక్నాలజీస్ ఏమేమి అవసరం ఉన్నాయి, అప్గ్రేడేషన్ ఏం చేయాలన్నటువంటిది వాళ్ళతో కూడా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సెలెక్ట్ అయినటువంటి నైపుణ్యాన్ని ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సెలెక్ట్ కానటువంటి వాళ్ళకు కూడా ఆయా కంపెనీలు నుంచి ఏం కోరుతున్నారో, what are their expectations అనేటువంటి దాన్ని బట్టి వాళ్ళకి ఇక్కడే కిడ్స్ కాలేజ్ ఆవరణంలో, మరి ఇది కూడా ఒక లిస్టెడ్ కాలేజ్ కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వారికి ఫర్దర్ ట్రైనింగ్లు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఒకసారి జాబ్ మేళాలో రిజిస్టర్ అయినటువంటి అభ్యర్థుల్ని తరచుగా ఫాలోఅప్ చేయడం, వారికి జాబ్ వచ్చేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత. కాబట్టి ఇక్కడ మనకు ఎక్కడైతే సెలెక్ట్ అవుతారో ఆ సెలెక్ట్ అయినటువంటి ప్లేస్లో కూడా వాళ్ళకి కావాల్సినటువంటి లాజిస్టిక్స్ కూడా ఏర్పాటు చేయడానికి మరి నియోజకవర్గం తరఫున మా లీడర్లు అందరూ కూడా ముందుకు వచ్చారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పూణేకి ఒక 10 మంది వెళ్ళారు అనుకోండి, అక్కడ ఒక 2-3 నెలల పాటు ఎక్కడో ఒక దగ్గర అద్దె తీసుకొని పిల్లలకి ఇవ్వరు కాబట్టి మన లీడర్లే పంపించి ఆ పిల్లలకి అక్కడ అకామిడేషన్ ఏర్పాటు చేస్తే తర్వాత వాళ్ళు ఫెమిలియర్ అవుతారు, మళ్ళీ అక్కడ కంటిన్యూ అవుతారు. సో ఇలాంటి ఒక లాజిస్టిక్స్ని కూడా మేము ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మొత్తం మీద లోకేష్ బాబు గారు ఏదైతే ఆలోచించారో 20 లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో యువతకి ఇవ్వాలని, అందులో భాగంగానే ఈ నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం.
సార్, 3 ప్రదేశాల్లో ఇప్పటి వరకు జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు సార్. ఎంతమందికి మన నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉద్యోగాలు?
ఉద్యోగాల్లో యువత కల్పించాలనే దాంట్లో మన ప్రత్తిపాడు శాసనసభ్యులు వర్ల రామాంజనేయులు గారు ఇనిషియేషన్ తీసుకొని ఇప్పటికీ 3 చోట్ల జాబ్ మేళ నిర్వహించడం జరుగుతూ ఉంది. మూడోసారి మన కళాశాలలో జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికైతే విశేష స్పందన ఉంది. దగ్గరగా 1000 మెంబర్స్ రిజిస్టర్ అయ్యారు. ఇంకా కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మేజర్గా ఏంటంటే మన శాసనసభ్యులు గారు చెప్పేది ఏంటంటే సెలెక్ట్ అయిన విద్యార్థులకి లాజిస్టిక్స్ అవ్వచ్చు, లేకపోతే ట్రైనింగ్ అవ్వచ్చు. ఆ ట్రైనింగ్ సంబంధించినటువంటి ఏదైనా సరే ఈ కళాశాల ఇవ్వడానికి నేను స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. అంటే సెలెక్ట్ అయిన విద్యార్థులకి ఏదైనా టెక్నాలజీ మీద ట్రైనింగ్ కావాలంటే ఖచ్చితంగా ఈ కళాశాల అసిస్ట్ చేస్తుందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ జాబ్ మేళ మన కళాశాలని ఎంచుకొని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మన శాసనసభ్యులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, ట్రైనింగ్ పీరియడ్లో ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. వాళ్ళకి ఉపాధి అంటే ఇక్కడ ఉండటానికి, నివాసం ఉండటానికి కూడా అకామిడేషన్ కూడా కల్పిస్తారు.
స్టే చేయడానికి అకామిడేషన్.
అవసరమైతే ఇస్తాం, ఏముందంటే మా హాస్టల్స్లో ఇస్తాం, దానికి ప్రాబ్లం లేదు. అంటే ఫస్ట్ వాళ్ళు సెలెక్ట్ అవ్వాలి. సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి జనరల్గా ఏంటంటే కంపెనీస్లో మీరు ఇందాక క్వశ్చన్ అడిగారు, ఇది 10,000, 15,000, 20,000 అని. ఇప్పుడు మా దగ్గర మంచి 80% క్యాండిడేట్ కూడా స్టార్టింగ్ అసెస్మెంట్ శాలరీ 15,000 వస్తుంది starting. But after assessment 3 months assessment జరుగుతుంది. అంటే ఉద్యోగం రావడంతోనే ఉద్యోగం వచ్చినట్టు కాదు, ఎవరికి కూడా అసెస్మెంట్ క్లియర్ చేయాలి. అసెస్మెంట్ చేయాలంటే ఆ మనిషి దగ్గర ఆ స్కిల్ ఉంది అంటే ఏదో రకంగా జాబ్లోకి వెళ్తాం, స్కిల్ ఉందని ప్రూవ్ చేసుకోవాలి. 3 నెలల్లో స్కిల్ ఉందని ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్ మంచి శాలరీస్ వస్తాయి. సపోజ్ ఇప్పుడు 4.5 లక్షల ప్యాకేజ్ అన్నా కూడా ఫస్ట్ 3 మంత్స్ 15,000 ఇస్తారు. ఆ 15,000లో పిల్లలు ముందు అంటే మనం డిమోటివేట్ అవ్వకూడదు కదా. డిమోటివేట్ అయితే మనం ఏం చేయలేం. అంటే మోటివేట్ అవ్వాలంటే కొంత శాలరీతో ముందు లోపలికి వెళ్తే తర్వాత ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ట్రైనింగ్ అవసరమైన అని చెప్పాను సంజయరావు గారికి ఆల్రెడీ. ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ పూర్ స్టూడెంట్స్, ఎందుకంటే మన గవర్నమెంట్ ఇచ్చేది ఎవరికి? పూర్ స్టూడెంట్స్కి ఇస్తుంది. ఆ పూర్ స్టూడెంట్స్ కావాల్సిన అకామిడేషన్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ట్రైనింగ్ అవ్వచ్చు, వాళ్ళ ఫుడ్ అవ్వచ్చు, అని నేనే పే చేస్తాను.
ఆదేశాల అనుసారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచన మేరకు ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాకి 36 కంపెనీలు అటెండ్ అయినాయి. సుమారు 1149 వేకెన్సీ ఉన్నాయి. మనకి ఇక్కడికి వచ్చేళ్ళకి 10th class నుంచి బీటెక్ వరకు అందరూకి ఎలిజిబుల్ అయ్యే విధంగా, అందరూ ఏదో ఒక విధంగా జాబ్ కొట్టే విధంగా కోసం అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల కంపెనీలు మనం ఈరోజు గౌరవ శాసనసభ్యుల గారి ఆదేశాల అనుసారంగా మనకి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉదయం 9:30 నుంచి మనం ఇక్కడ స్టార్ట్ చేసాము. ఈవినింగ్ 4 దాకా జరుగుతుంది. ఎవరైనా అన్ఎంప్లాయ్ యూత్ మనకి ఇక్కడికి వచ్చి రావచ్చు. దీనిలో ఎక్కడ కమ్యూనిటీ బేస్డ్ ఏమి ఉండదు. వాడు అన్ఎంప్లాయ్ యూత్ అయి ఉంటే చాలు, మనం నియోజకవర్గంలో చేస్తాం. అదేవిధంగా మనకి గౌరవ శాసనసభ్యుల వారు ఇందాక తెలియజేసిన విధంగా వారికి ఏదైతే స్కిల్ గ్యాప్ ఉందో అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మనకి కిట్స్ ఇంజనీర్ కాలేజీలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. సో సార్ ఆధ్వర్యంలో కూడా మనం వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఎవరికైతే ఏదైనా స్కిల్ కావాలి, ఇంకా ఫర్దర్ రిక్వైర్మెంట్ ఉంది అంటే డెఫినెట్గా స్కిల్ డెవలప్మెంట్ తరఫున, ఇదే కాకుండా హాస్టల్ వసతి కూడా కావాలి, ఒకవేళ షార్ట్ టర్మ్ కావాలంటే మనకి సీడాప్ డిపార్ట్మెంట్ ఉంది. వారి సహాయంతో కూడా మనం ఈ ట్రైనింగ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం ఏదైతే ఆలోచన ఉందో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి, అందులో ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది డెఫినెట్గా చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం సార్.
సార్, ట్రైనింగ్ సెంటర్లు ఎక్కడెక్కడ నిర్వహిస్తారు?
సార్, మనకి ప్రజెంట్ వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ తరఫున ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లోనే ట్రైనింగ్స్ ఉన్నాయి. ఇది కాకుండా మనకి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి, డిగ్రీ కాలేజీలో 22 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు 10 ఉన్నాయి. ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా స్కిల్ ఉన్నాయి. మనకి పత్తిపాడు కాన్స్టిట్యున్సీ వచ్చేసి మనకి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో ఉంది సార్.
ఈ రోజున ఈ జాబ్ మేళాకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పత్తిపాటి శాసనసభ్యులు బూర్ల రామాంజనేయ గారు, ఈ రోజున కిట్స్ కాలేజీ నిర్వహిస్తున్నటువంటి ఈ జాబ్ మేళాకి 10th class నుండి ఈరోజు డిగ్రీ చదివిన పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళా వలన కింద స్థాయి నుంచి కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఈ జాబ్ మేళా వలన అర్హతలైన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ జాబు తీసుకుని మంచి భవిష్యత్తు వెళ్తారనేసి నేను తెలియజేస్తున్నాను.
ఇది యాక్చువల్గా మనందరికీ తెలుసు, అన్ఎంప్లాయ్మెంట్ అనేది సొసైటీలో పెద్ద సమస్యగా ఉంది. రీసెంట్గా చాలామంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు, కానీ వాళ్ళకి ప్రాపర్గా ప్లేస్మెంట్స్ అనేవి ఉండటం లేదు. కాబట్టి ఎవరైతే ఫ్రెష్గా గ్రాడ్యుయేట్స్ బయటకు వచ్చారో, అదేవిధంగా బీటెక్ కానీ బీఎస్సీ కానీ లేకుంటే ఫ్రమ్ 10th class నుంచి గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్న పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఏదో ఒక ప్లేస్మెంట్ చూపించాలి అనే ఒక బృహత్ సంకల్పంతో మన ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ లెవెల్లో గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఆల్రెడీ ఇది మూడో మెగా జాబ్ మేళా 2 చోట్ల కూడా కండక్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఒక పని కల్పించాలి, ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే 1000 మెంబర్స్ పైగా రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. ఈ ప్రాసెస్ అనేది ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. ఈ క్యాంపస్లో మన కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజీ క్యాంపస్లో కిడ్స్ యాజమాన్యం సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది.
సార్, ఇప్పుడు వరకు 30 కంపెనీల వరకే వస్తుంది సార్. ఎన్నిసార్లు వచ్చినా కానీ దాంట్లో మించి రావట్లేదు.
అదేం లేదు, యాక్చువల్గా 30 కంపెనీలు కాకుండా వేరే వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్నారు.
గ్రోత్
ఇంకా ఎక్కువ మందిని కూడా తీసుకురావడానికి కూడా ట్రై చేస్తారు.
భావితరానికి ఖచ్చితంగా కాబోయేటటువంటి యాంకర్స్. ఇప్పుడే వాళ్ళకి టీవీ ఛానల్లో అపాయింట్మెంట్ కూడా ఇవ్వచ్చు. I can recommend those people. ఎందుకంటే అంత స్వీట్ వాయిస్, ఇంతమందిని నిశ్శబ్దంగా కట్టిపడేశారంటే వాళ్ళు the way they are conducting this meeting అనేది ఇంపార్టెంట్ విత్ స్వీట్ వాయిస్తో. So I pray God bless you all with good success. ఈరోజు ఒక ఇన్స్టిట్యూషన్ నడపడం అనేటువంటి కోణంలో కాకుండా ఈ సమాజానికి నేను ఏ మేరకు ఉపయోగపడగలను అన్నటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మిత్రులు సుబ్బారావు గారు. ఎందుకంటే ఏదైనా సమాజానికి ఉపయోగపడుతుందంటే నాలుగు డబ్బులు ఖర్చయినా కొంత ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా ముందుకొచ్చి మనం చేద్దాం సార్, మన పిల్లలకే కదా సార్ మనం పెట్టేది, అన్నం పెట్టడానికి ఏముంది సార్ అని ఒక దయార్థమైనటువంటి హృదయంతో ముందుకు వచ్చేటటువంటి ఒక మహానుభావుడిగా నేను చెప్పచ్చు. ఎందుకంటే నేను I have seen n number of entrepreneurs and school heads, college heads. చాలామంది మాకేదో పని ఉంది సార్, ఈరోజు కష్టం సార్, అట్లా ఇట్లా ఏదో చెప్తారు. కానీ ఒక్క ఫోన్తోనే సుబ్బారావు గారు మన కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనకు ఈ డిడియు ద్వారా కార్యక్రమాన్ని నిర్వహిద్దామన్నప్పుడు తప్పకుండా మన కాలేజీలో నిర్వహిద్దాం సార్ అన్నారు. వాళ్ళు వచ్చే వాళ్ళకి భోజనాలు కూడా పెడదాం సార్ అన్నారు. ఇంత చక్కటి వాతావరణంలో మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టినందుకు ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి District Skill Development Corporation head Sanjeevarao గారు ఎంతో మానవతా విలువలు ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా జ్యోతి బసు సిఇఓ గారు, మరి జనసేన కన్వీనర్ ప్రత్తిపాడు కన్వీనర్ నాగేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అభినందనలతో పాటు ఈ కార్యక్రమానికి 36 కంపెనీలు రావడం, ఆ కంపెనీల తరఫున వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ అందరికి కూడా పేరు పేరున నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇప్పటికే దాదాపుగా 1015 మంది దాకా రిజిస్టర్ అయ్యారు. ఇందులో తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒక అవకాశం, ఒక వేదికనివ్వడం అనేది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇదే కంపెనీల దగ్గరికి వెళ్ళాలంటే 3-4 సంవత్సరాలు పడుతుంది. 36 కంపెనీల దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ తీసుకొని, వాళ్ళ టైం తీసుకొని, ఆ టైం ప్రకారం మీరు అటెండ్ అయ్యి, వాళ్ళు కోరిన విధంగా మీరు స్కిల్ ఎగ్జిబిట్ చేసి మీకు అపాయింట్మెంట్ లెటర్ రావాలంటే it takes minimum 3 years with rigorous expenditure and time lapse. కానీ ఈరోజు సుబ్బారావు గారి నేతృత్వంలో మన ఆవరణంలోనే 30 కంపెనీలు మిమ్మల్ని నేరుగా ఇంటర్వ్యూ చేస్తాయి. ఆ కంపెనీలకి కావలసినటువంటి వాళ్ళు మీకున్న ఆసక్తిని బట్టి ఆ కంపెనీల దగ్గరికి వెళ్తే వాళ్ళు మీ సర్టిఫికెట్లు, మీ క్యాలిబర్ చూసి మిమ్మల్ని సెలెక్ట్ చేసి ఈరోజే అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటికి మేము 2 పర్యాయాలు మెగా జాబ్ మేళ నిర్వహించాం. ఒక 660 మంది దాకా సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళలో ఒక 60-70 మంది వెనక్కి వచ్చారు. ఇప్పుడు కూడా 1050 మంది దాకా వచ్చారు. వీళ్ళకి కూడా ఒక 600-700 మందికి సెలక్షన్స్ వస్తాయి. చివరి మూమెంట్లో ఒక 100 దాకా వెనక్కి తిరుగుతారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న పరిస్థితులకి కొద్దిగా ఇబ్బందులు ఎదురైతే వెంటనే వెనక్కి వచ్చేస్తారు. ఒక 300 మంది ఖచ్చితంగా నిలబడతారు. ఇక్కడ ఎవరైతే వచ్చారో తమ్ముడికి చెల్లికి నేను కోరేది ఒకటే,